హ్మ్. అదే.
నన్ను పిలుస్తున్నారు చూసారా అన్నటువంటిది 8 పార్టీల రాకతో ఒక సంకేతం ఇచ్చాడు బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.
రెండవది, కాంగ్రెస్ పార్టీ రాలేదు అంటే దాని వెనకాల రేవంత్ రెడ్డి అనే పేరు ఊరికినే వాడాడు.
హ్మ్. హ్మ్.
అసలు అంశం షర్మిల.
హ్మ్.
షర్మిల వద్దని చెప్పడం వల్ల కాంగ్రెస్ ఆగిందని.
కానీ ఇక్కడ షర్మిల కంటే బాబు గారి ప్రస్తావన కూడా తీసుకురావడం. దాన్ని ఆ సమయంలో.
అదే బాబు షర్మిల రాహుల్ ఒకటని చెప్పడానికి షర్మిల అని అనకుండా రేవంత్ను వాడాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఆయన చంద్రబాబు గురించి అన్న మాట, చిన్న మాట ఒకసారి.
నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడని కాంగ్రెస్ పార్టీని అడగాల. రాష్ట్రంలో జరుగుతా ఉన్న అరాచకాలు కళ్ళ ఎదుటే కనిపిస్తా ఉంటే మణిపూర్లో ఏమో ధ్వజమెత్తుతాడు, ఆంధ్ర రాష్ట్రంలో అటువంటి గొడవలు ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు, అంత దారుణంగా అగత్యాలు జరుగుతూ ఉన్నప్పుడు ఎందుకు మరి వచ్చి మద్దతు ఇవ్వడం లేదు?
ఇది స్టార్టింగ్ అన్నమాట.
చంద్రబాబు నాయుడు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ పెద్దలతో కాంటాక్ట్ మెయింటైన్ చేస్తా ఉన్నాడని కాంగ్రెస్.
అది చంద్రబాబు గారు కాంటాక్ట్ మెయింటైన్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు.
చాలా పక్కాగా చంద్రబాబు ఎప్పుడూ కూడా తన చుట్టూ ఒక కూటమిని పెట్టుకుంటాడు.
అంటే అక్కడ టార్గెట్. హ్మ్.
ఇంకోటి తన ప్రత్యర్థుల్ని తగ్గించుకుంటాడు. మీరు అబ్జర్వ్ చేస్తే ఆయన ఇప్పుడు 2014లో ఇటు వీళ్ళిద్దరు, ఇంకో పక్కన కమ్యూనిస్టులు తెలుగుదేశానికి వ్యతిరేకంగా ఎక్కడ వెళ్ళారు?
హ్మ్. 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 హ్మ్.
కమ్యూనిస్టుల్లో ఉండే నాయకులు ఎప్పుడు తన మనుషులే ఉంటారు.
హ్మ్.
నారాయణ, రాఘవ్.